ఒక కూటమి గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు ఆ కూటమి నియమాలు కొన్ని ఉంటాయి, కొన్ని పాటించాల్సిన అవసరం అయితే ఉంటుంది. కార్యకర్తల కాడ నుంచి ఒక సామాన్య కార్యకర్త దగ్గర నుంచి పై స్థాయి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు వరకు అయితే కొన్ని నియమాలు మనం పాటించుకుంటూ వెళ్తూ ఉండాల్సి ఉంటుంది. కానీ ఈరోజు అది బ్రేక్ అయిందండి. ఎందుకంటే జనసేనకు ఒక అవమానం అనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే, లేదా ఇక్కడ ఏదన్నా సమన్వయ లోపం అంటారు కదా, అది కరెక్ట్గా కోఆర్డినేషన్ సరిగ్గా చేయలేదా లోకేష్? ఎందుకంటే ఇలాంటి విషయాలన్నీ లోకేష్ చూసుకుంటూ ఉంటాడు, ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు. కానీ ఇక్కడ కలిసి లోకేష్ గారు కొంచెం అజాగ్రత్తగా ఉన్నారు, ఏం జరిగిందో కానీ ఏదైతే మేయర్ డిప్యూటీ మేయర్ ఏదైతే ఉందో విశాఖపట్నం సంబంధించి దానికి ఏ రోజు ఒక రావాలి, వాళ్ళందరూ వచ్చేసి వార్డు మెంబర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ వచ్చేసి అయితే కండక్ట్ చేయాలి, ఓట్లు అయితే వేయాల్సి ఉంటుంది. వాళ్ళైతే రాలేదండి, వాళ్ళైతే అటెండ్ కాలేదు. టీడీపీకి సంబంధించిన కొంతమంది అయితే అటెండ్ కాలేదు. దాని కారణంగా అయితే అది పోస్ట్ పోన్ అయింది. అంటే ఏంటి, జనసేనని ఒక జనసేన పర్సన్ని డిప్యూటీ మేయర్గా ఉంచడానికి అయితే వాళ్ళైతే ఒప్పుకోవట్లేదు. అలానే మెయిన్ మేయర్ సీట్ ఏదైతే ఉందో అది టీడీపీ తీసుకుంది. పొత్తులో భాగంగా ఖచ్చితంగా డిప్యూటీ మేయరు పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీలో ఆ పార్టీలో పొత్తులు కలిసే పోటీ చేసి గెలిచారు కాబట్టి అతనికి డిప్యూటీ మేయర్ ఇవ్వడానికి వాళ్ళైతే అభ్యంతరం చెప్పి వాళ్ళైతే రాలేదు. అందులోనూ అధిష్టానం చెప్పిన తర్వాత కూడా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ప్రమేయం లేకుండా అక్కడ ఏదైతే డిప్యూటీ మేయర్ సీట్ అనేది మన దీనికి జనసేనకి ఇవ్వరు కదా. వాళ్ళు ఒక డిసైడ్ చేసుకొని ఒక ముఖ్యమంత్రి అలానే లోకేష్ గారు ముఖ్యంగా అంతా కోఆర్డినేట్ చేసి జనసేనకి డిప్యూటీ మేయర్ ఇద్దామని డిసైడ్ అయిన తర్వాత వాళ్ళు ఓటింగ్కి రాకపోవడం అంటే ఏం చేయాలి, మనం మనం ఎలా అర్థం చేసుకోవాలండి? కాబట్టి ఇట్లాంటి ఇలాంటి ఎందుకంటే కార్యకర్తలు పైన చెప్పిన నాయకుడు మాట వినకపోతే ఏం జరుగుద్ది అనేది చాలా సందర్భాల్లో చూసాం. దాన్ని చాలా ఘోరాలు అయితే జరుగుతూ ఉంటాయి. అలాంటి జరగకుండా ఇమ్మీడియట్గా అయితే రియాక్షన్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది వాళ్ళపైన. ఎందుకంటే ఉంటాయి కదా కొన్ని క్రమశిక్షణకు సంబంధించి కమిటీలు ఉంటాయి, వాళ్ళనైతే క్రమశిక్షణ కింద ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది అలాంటి వాళ్ళనైతే. ఎందుకంటే వాళ్ళ హెడ్ చెప్పిన తర్వాత కూడా అది ఏం లేదంటే మనం ఏం చెప్పాలి చెప్పండి. ఒక ముఖ్యమంత్రి ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, ప్రతిపక్షంలో ఏమి లేరు కదా వాళ్ళు. కాబట్టి అధికారం అధికార దాహం ఎలా ఉంటుందో ఒకసారి అర్థమవుతుంది. ఎందుకంటే మేయరు టీడీపీకి ఇచ్చి డిప్యూటీ మేయరు టీడీ టీడీపీకి ఇస్తే ఇంకా జనసేన బీజేపీ చూస్తూ ఉండాలి అన్నిటికీ. కాబట్టి ఇది కొంచెం తప్పు అనిపిస్తుంది. అందుకనే కార్యకర్తలు కార్యకర్తల వల్లే నాయకుల మధ్యలో గొడవలు వస్తాయి అంటారు కదా, ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు ఏమనుకుంటారు, ఖచ్చితంగా జన సైనికులు ఏమనుకుంటారు, ఇది ఖచ్చితంగా లోకేషే కావాలని చేపిస్తున్నాడు, ఇలా జనసేనకి ఎలాంటి సీట్లు లేకుండా ఎలాంటి అధికారాలు లేకుండా చేయాలనుకుంటున్నాడు అని, లేకుంటే జనసేన తొక్కేయాలనుకుంటున్నాడు, ఇది మాట ఖచ్చితంగా వస్తుంది కదండి. ఖచ్చితంగా లోకేష్ గారికి పేరు వస్తుంది, చంద్రబాబు నాయుడికి ఆ పేరు వస్తుంది. ఎవరి వల్ల? ఈరోజు ఎవరైతే వాళ్ళైతే రాలేదో ఓట్లు వేయడానికి వాళ్ళ వల్లే కదా.
కాబట్టి కొంచెం కొంచెం ఇప్పుడేమి ఆ సీట్ ఏం మార్చరు కదా, మీకైతే ఇవ్వరు కదా, ఖచ్చితంగా జనసేనకే ఇస్తారు. రేపు పొద్దునొచ్చి మళ్ళీ ఓటింగ్లో మీరు పాల్గొని జనసేనకే డిప్యూటీ మేయర్ అయితే కన్ఫర్మ్ అవుతుంది. కాబట్టి ఇలాంటి వాటి వల్ల ఏముందంటే మీ పరువు పోతుంది, అలానే కూటమిలో విచ్ఛిన్నానికి కారణమవుతుంది. ఇలాంటివి కొంచెం ముందుగానే కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. కార్యకర్తలైనా సరే, నాయకులైనా సరే, మిగతా వాళ్ళు కొంతమంది లీడర్స్ ఎవరు ఉన్నారు పై స్థాయి లీడర్స్, వాళ్ళు కొంచెం దీన్ని కంట్రోల్ చేసుకోవాలి. వాళ్ళ ఎమోషన్స్ మన అధినాయకుడు ఏం చెప్తున్నాడో దాన్ని కొంచెం ఫాలో చేస్తే బాగుంటుంది. లేకుంటే ఈరోజు విశాఖపట్నం జరిగినలాగానే అనిపిస్తుంది. చూద్దాం, ప్రస్తుతానికైతే ఇది బాగా చర్చ నడుస్తూ ఉంది. చూద్దాం మరి ఏం జరగబోద్దో. మరి జన సైనికులు అయితే చాలా కోపంగా చాలా ఆవేశంగా ఉన్నారు ప్రస్తుతానికైతే. చూద్దాం ఏం జరగబోద్దో.